మోనోపోడియా అంటే పక్కన ఉండేటువంటి వెజిటేటివ్ గ్రోత్ ఉన్నట్టు ఎరెక్ట్గా ప్లాంట్ వస్తుంది, ప్లాంట్ వంగిపోదు, విరిగిపోదు. దాని తర్వాత ఏదైతే ఉన్నదో ఇది స్ట్రైట్గా వస్తుంది కాబట్టి దగ్గర దగ్గర కాపు, గణప దూరం మధ్యన దగ్గర దగ్గర ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మీకు నిటారుగా వచ్చేటువంటి రకం, అంటే మొక్కల సంఖ్యను ఎక్కువ పెంచుకోవచ్చు. ఈ మొక్కల సంఖ్యను పెంచుకునేందుకు అనుకూలమైనటువంటి రకం ఈ సింధు. దీంట్లో కాయ సైజు లాగుంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది. మీరు చమత్కారం 3 సార్లు లేకుంటే 2 సార్లు స్ప్రే చేసినటువంటి పరిస్థితుల్లో మొక్క ఇంత హైట్ పెట్టాల్సిన అవసరం లేదు. మనకి ఏదైతే ఉన్నదో 2, 2.5 అడుగులు ఏది చాలు చాలు. తర్వాత ఒక అడుగు నుంచి 8 ఇంచులు మనకి ఏదైతే ఉన్నదో మొక్క నిండా మొక్క పెట్టుకునేటువంటి అనుకూలమైనటువంటి రకం. ఇంకోటి దాదాపు రాయలసీమలో 50% ఎకరేజ్ తగ్గిపోయింది. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి 50 to 60% acreage తగ్గిపోయింది. కారణం, ఏకైక కారణం ఒకటి TSV, tobacco streak virus అనేటువంటి చాలా సివియర్గా వస్తుంది. అది మన ఆల్రెడీ మనకి ఏదైతే ఉన్నదో ఇక్కడ నా నల్గొండలో కానీ మహబూబ్ నగర్లో కానీ ఆల్రెడీ రావడం అనేటువంటి జరిగింది. ఈ సింధు అనేటువంటి రకానికి మీకు టొబాకో స్ట్రీక్ వైరస్ అనేటువంటి తెగులు దాదాపు రాదు, 90-95% రాదు. దీనికి పూర్తి తట్టుకునే టొబాకో స్ట్రీక్ వైరస్ అంటే ఇట్లా ఉంటుంది, మీకు తెలియదు అసలు. దానికి ఏంటంటే పైన మొగ్గలు మాడిపోవడం స్టార్ట్ అవుతుంది, కింది దాకా మాడిపోయి రాలిపోతాయి, మొక్క మొత్తం సాంతం చనిపోతుంది. అది ఏదైతే ఉన్నదో ఆ టొబాకో స్ట్రీక్ వైరస్ అనేటువంటిది మహబూబ్ నగర్తో చూసాము, తర్వాత వచ్చేసి నల్గొండలో చూసాము. అది ఏ టైంలో అన్నా కానీ మన దగ్గర రావచ్చు. కానీ దానికి ముందే మీకు ఏదైతే ఉన్నదో దానికి 100% టాలరెంట్ అయినటువంటి వెరైటీ మీకు ఏదైతే ఉన్నదో సింధు రకం ఇచ్చాము. సింధులో కూడా మీకు పురుగు తక్కువ, అంటే ఆకు రసం పీల్చే పురుగు కంపేరిటివ్లీ తక్కువ. సింధులో కూడా ఇది 140, 145 రోజులు. ఇప్పుడు మీరు చూస్తుంటే దాదాపు 50-60% కాయలు పడ్డాయి. కాబట్టి ఏదైతే ఉన్నదో మీకు అర్లీగా వచ్చేటువంటి రకం. దీనికి మీరు ఏదైతే ఉన్నదో ఇంత హైట్ వచ్చిన తర్వాత ఈ టాపింగ్ చేయించడం అనేటువంటి చేయిస్తే మీకు ఏదైతే ఉన్నదో కింద గూడ కాపు రాలిపోకుండా ఉంటుంది. ఇది దగ్గర దగ్గర నాటుకునేందుకు అనుకూలం, పురుగు తక్కువ. దాని తర్వాత వచ్చేసి దగ్గర
దగ్గర ఇంకా
దగ్గర వేసుకుంటేనే వాళ్ళకి బెస్ట్. మొక్కలు ఎక్కువ పడతాయి, 4 ప్యాకెట్లు.
మొక్కలు ఎక్కువ పడతాయి మీకు, పంగకాడ తక్కువ వస్తుంది. అడ్డకొమ్మ దీనికి నిలువుగా పెరుగుద్ది చెట్టు.
4 ప్యాకెట్లు వేసుకోవాలి.
ఎందుకంటే కాయ సైజు మటుకు ఎక్సలెంట్ ఉంటుంది.
అక్కడ ఒక్కటి.